శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. జత యొక్క చిరునామా. 4వ నెంబర్ వారు బయలుదేరావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత డ్రాగన్ డెవిల్ జత పోటీలో ఉన్నాయండి.
బాగున్నా అన్న, బాలీస్ రెడ్డి అన్న, హరన్న హాయ్ అన్న.
హెవీ కాంపిటీషన్ జత. నిన్న రేపల్లి గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత ఈ జతనేనండి. ఆహా!
డ్రాగన్ డెవిల్ అండి జత. ఓల్డ్ కేటగిరీ విభాగంలో హెవీ కాంపిటీషన్ జత.
19 రౌండ్లు పూర్తి చేసుకుంటే 2000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి విద్య.
మదన్ మోహన్ రెడ్డి అన్న హాయ్ అన్న. మూల మదన్ మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. బొజ్జా విద్యావోబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. డ్రాగన్ డెవిల్ జత. ఆహా!
హాయ్ అన్న నారాజన్న హాయ్ అన్న. సూర్యన్న హాయ్ అన్న. విక్రమ్ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
కేకలు రావాల జనాల్లో స్పందన విద్యుత్ మరి. 40,000 రూపాయల కట్ట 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 కరమల్ల వారి కట్ట.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బిఎస్ఎస్ఆర్ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గురుపులు షేర్ చేయండి.
ఆహా! ఏకా, ఆహా! ఆహా!
డ్రైవర్ ఆయనే, ఓనర్ ఆయనే అండి. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారపల్లె.
ఆహా!
ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉన్నాయన్న.
ఏకా, ఏకా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లె వారి జత కన్నా 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత.
హాయ్ అన్న, షేక్ మహమ్మద్ గౌస్ అన్న. అన్న, డ్రైవర్ ఆయనే, ఓనర్ ఆయనే అండి.
నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో ఉమ్మారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడి కట్టుకొని రెడీగా రావాలి.
పక్కా నర్సార్ అదే ఓనరు.
చేతులు బయలుదేరి రావాలా?
Thanks అన్న చంద్రెడ్డి అన్న. పుల్లారెడ్డి బుచ్చు.
ఆహా! ఏకా, హా, హా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 59 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాగన్ డెవిల్ జత అండి. ఆహా!
మెల్లగా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 1 నిమిషం 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత డ్రాగన్ డెవిల్ జత పోటీలో ఉన్నాయి. ఆహా!
లేదండి, నిన్న కూడా మొదటి బహుమతి సాధించాయన్న ఈ జత.
ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. కేరింతలు కొట్టాల జనాల్లో స్పందన.
ఈ మధ్య కాలంలో ఓల్డ్ కేటగిరీలో మొదటి బహుమతిని ఎక్కువగా కైవసం చేసుకుంటున్నాయండి ఈ జత.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 1 నిమిషం 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! ఏకా, ఆ, ఆ, ఆ. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. 19 రౌండ్ పూర్తి చేసుకుంటే 2000 రూపాయలు ప్రోత్సాహం అవుతుంది. మరి నారమ్మ గారి వెంకటరెడ్డి గారు, మిర్చి వ్యాపారస్తులు కళ్ళగారు వారు. ఆహా! ఏకా, ఆహా!
వేరే దేశంలో ఉన్నాడండి, సౌదీ అరేబియా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
సౌదీలో ఉన్నాడండి.
1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 1 నిమిషం 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 22 రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ కేరింతలు కొట్టాలా?
హరి భార్గవన ఓకేనా?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 1 నిమిషం 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 21 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి.
మహేష్ అన్న హాయ్ అన్న.
40,000 రూపాయలు 4 తుమ్మి కట్టలు మరి. కట్ట కట్ట.
ఓకే ఓకే అన్న, షేక్ మహమ్మద్ గౌస్ అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న, ఆర్కే బుల్స్ ఓల్డ్ కేటగిరీలో లేవండి. సబ్ జూనియర్ దిగుతాయి పత్తిపాడు పందెం నుండి. మహేష్ అన్న
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 19 రౌండ్లు పూర్తి చేసుకుంటే 2000 రూపాయల ప్రోత్సాహ బహుమతి విద్యావకుల్ రెడ్డి గారు, నారమ్మ గారు, వెంకటరెడ్డి గారు, మిర్చి వ్యాపారస్తుడు బాలగారి పలవారు 2000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ప్రకటించడం జరిగింది. 19 రౌండ్లు పూర్తి చేసుకుంటే మరి. ఆహా, ఆ మూల లోపలికి వచ్చేస్తున్న కమిటీ వాళ్ళు తాళ్ళు తాళ్ళు బయటకు పంపి.
కొన్నారన్న. ఆ జత యజమాని కూడా చూపిస్తాను నెక్స్ట్ జతలో. శివ 19 ఇబ్బంది నిమిషం 20 సెకండ్లు
నిమిషానికి ఒకటి
మళ్ళా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 17 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్న జత. మొదటి స్థానానికి 1 నిమిషం 17 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
డ్రాగన్ డెవిల్ అండి.
ఆహా,
ఉన్న బారు సెల్లు బార్లు.
ఆహా!
ఏమన్నా గుర్తులేదన్నా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
డిసిఎల్ ఒంగోలు బుల్స్ తెలియదన్నా నాకు. అవును బ్రో, బయట వేస్తున్నారు. నా ఓల్డ్ కేటగిరీ అంటే ఏం లేదన్నా, న్యూ కేటగిరీ ఆడిన తర్వాత ఎక్కువగా కడప జిల్లాలో నిర్వహిస్తానండి. ఓల్డ్ కేటగిరీలో ఎన్ని సంవత్సరాలైనా ఆడుకోవచ్చు.
ఏకలు రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు మరి. ఆహా ఆహా
ఒక్కసారి న్యూ కేటగిరీ ఓల్డ్ కేటగిరీ పందెం ఆడితే సబ్ జూనియర్కి అవకాశం ఉండదండి. అలాగని సబ్ జూనియర్ ఆడితే ఓల్డ్ కేటగిరీ కూడా అవకాశం ఉండదు. ఓల్డ్ కేటగిరీ ఆడితే జూనియర్లో ఆడుకోవచ్చు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 13వ రౌండ్ లో 1 నిమిషం 23 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఏకలు రావాల జనాల్లో స్పందన విజిల్స్.
డివిఆర్ మెమోరియల్ హాయ్ అన్న, భూపాలన్న నల్లమో టైగర్ అమ్మాడండి.
ఆహా
నందన్న ఆర్కే వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ చంద్రన్న దగ్గరికి వచ్చిందండి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 19 రౌండ్లు పూర్తి చేసుకుంటే 2000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి. మరి నారమ్మ గారి వెంకటరెడ్డి గారు, మిర్చి వ్యాపారస్తులు బాలగారి పలవారు 2000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉంది. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఏం చేస్తారు చెప్పి చెప్పి. హాయ్ హాయ్ అన్న, పాపానాయుడు అన్న, ఒంగోలు జాతి పశు పోషకులు, అలాగే రథసారథి పాపానాయుడు అన్న, హాయ్ అన్న.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 15వ రౌండ్ లో 1 నిమిషం 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రవి యాదవ్ అన్న, హాయ్ అన్న.
వచ్చే రౌండ్ 16వ రౌండ్ అండి. అటు చివరికి వెళ్లి తిరిగి 181 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 181 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగాల. అవకాశం ఉన్నది మరి. 19 రౌండ్లు పూర్తి చేస్తే 2000 రూపాయలు మరి. బారుగా
ఈ జతకు 19 బార్లు కానీ పై పందాలు పెట్టినారు.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 19 రౌండ్లు పూర్తి చేసుకుంటే 2000 రూపాయల విధంగా బహుమతి మరి. కేకలు రావాలా మరి జనాల్లో. ఏ శివనా, నువ్వు నిలబడే పట్టాకి తమాషా. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేకలు జనాల సరే గట్టిగా మరి విజిల్స్ రావాలా? 40,000 రూపాయల కట్ట, కరమల్ల వారి కట్ట.
అన్న నందన్న కొన్నింది 12 లక్షలే నల్లమల్ల టైగర్ను, మళ్ళీ అదే రిటర్న్ వచ్చింది అది.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. ఎందుకు మంచి కాంపిటీషన్ జత మరి పోరాటం చేయాలా? ఏమన్నా జత 4వ నెంబర్ కార్యకర్తలా జనాలు సరిగ్గా ఎప్పుడు వచ్చినా సరిగ్గా రండి. తుప్పు దగ్గర పక్కరండి, మీరు పక్కరండి అన్న, ఎప్పుడు వచ్చినా పక్కరండి, మీరు తుక్కుతాయి మళ్ళీ మిమ్మల్ని. సమయం 2 నిమిషాలు ఉన్నది.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వస్తే 19 రౌండ్లు పూర్తవుతాయి. 2000 రూపాయలు ప్రోత్సాహం అవుతుంది. మరి ఆహా, నాకు సైడ్ లోపలికి వచ్చాడు సుబ్బాడయ్య, అటు సైడ్ లోపలికి వచ్చాడు పంపించడంలో.
పాత రికార్డు కూడా తొలగిపోతుందండి. తిప్పి
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దాని నీళ్లు పోతున్నా చివర, అటు చివర ఊరి తాపేదానికి మీరు నీళ్లు పోతారు. వాటర్ లైన్ జాగ్రత్త. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకున్నాయా కమిటీ వాళ్ళు ముందుకు ఉండి ఉండు వెనుకబడేలా అలా రండి, నిలబడాలి నాయసు, నిలబడరు మీరు.
పాత రికార్డు కూడా తొలగిపోయిందండి.
నారమ్మ గారి వెంకటరెడ్డి గారు 19 రౌండ్లు పూర్తి చేస్తే 2000 రూపాయలు ప్రోత్సాహం అవుతుంది. మరి
ఈ జత మీద ఎక్కువ పై పందాలు 19 బార్లు కట్టారండి.
30 సెకండ్లు
thanks అన్న లోకేశ్వర రెడ్డి అన్న, ప్రాపర్ చాలా చక్కటి పందాలు చేస్తాయండి.
సమయం, 20 సెకండ్లు, 15, 10.
నా డ్రైవరు ఓనరు ఆయనే అండి, బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లె.
విధంగా ముందుగా డ్రైవర్లందరూ గౌరవ మిర్చి వ్యాపారస్తులండి బాలాగారి వారు, ఒక ఒంగోలు జాతిన సైడ్ డ్రైవర్ కూడా నారమ్మ గారి వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా 2000 రూపాయలు ప్రోత్సాహకమతి బాలగారి వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. నిలబడుకున్నా, అందరూ నిలబడుకున్నా. 19 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నిలబడుకున్నారా? డాక్టర్ రెడ్డి భాష గారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి.
నా విద్య, నా విద్యనా
నిలబడి నిలబడండి, అందరూ టీమంతా నిలబడండి.
నిలబడు.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా, గట్టిగా చప్పట్లు. అందరినీ ప్రోత్సహించాలని నారమ్మ గారి వెంకటరెడ్డి మిర్చి వ్యాపారస్తులు మిర్చి కింగ్ అండి బాలాగారి 2000 రూపాయలు ప్రోత్సాహం అందజేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఓకే అండి, చాలా చక్కగా
3800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రెడ్డి బాషా గారు ఉచితంగా మందులు అందజేయడానికి వచ్చారని జరిగింది. ఈవేళ కూడా పెండ్లిమర్రి మండలంలో ఎక్కడ బండబంధం జరిగినా కానీ వచ్చి ఉచితంగా అందరికీ మందులు ఇస్తున్నాడు డాక్టర్ రెడ్డి బాషా గారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. కాళ్ళ నొప్పులున్నా, జ్వరం ఉన్నా, కడుపు నొప్పి ఉందా, టాబ్లెట్లు తీసుకోండి, ఇబ్బంది లేదు. ఉచితంగా ఈ రోజు మాత్రమే. మళ్ళీ మీరు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఫ్రీగా అడిగారు అందరూ.
Okay friends, thank you.
అందరికీ ఇచ్చాడు, ఇబ్బంది ఏం లే. ఎమర్జెన్సీ మందులు అందరికీ ఇచ్చాడు. ఒక వాళ్ళు అక్కడ లోపలికి అయితే చుట్టుకామని తిరిగి ఇచ్చాడు. తెలుసు ఏదైనా.